హాయ్ అండి, నేను మీ సీనుని. ట్రైన్ చూడండి, తిరుపతిలో ఉన్నా. తిరుపతి నుంచి నేను మీకు వీడియో పెడుతున్నా. కానీ ఇక్కడ ఒక పెద్ద ఆయన పాపము చాలా బాధలో ఉన్నాడు. ఆయన్ని కొద్దిగా కనుక్కుందామని ఆయన కోసం వచ్చిన. ఆయన్ని కనుక్కొని మిగతాది ఆయనే చెప్తాడు, వినండి. ఓకేనా? పెద్దనా, ఏం పని చేస్తారు?
కూలి పనే సార్.
ఎంత ఇస్తారు?
నాలుగు వందలే.
నాలుగు వందలు. కూలి పని అంటే మామూలుగా ఏదో
తెల్లారితే పోతే సాయంకాలం.
సాయంత్రానికి నాలుగు వందలు ఇస్తారు. ఎప్పుడన్నా వజ్రాల వేట పోయినావా?
లేదు సార్,
అది తెలీదా నీకు?
తెలియదు సార్.
దండి దొరుకుతుండే కదా జొన్నగిరిలోను.
మీరు రమ్మంటే మేము వస్తాం.
కరెక్టే పెద్ద పని. నేను ఏమంటానంటే జొన్నగిరి, పుట్లగూడేమో చాలా చోట్ల వజ్రాలు దొరుకుతున్నాయి కదా, పోవచ్చు కదా, తప్పేముంది?
అది కాదు, మాకు తెలియదు కాదు సార్,
తెలీదు. అవు, చాలామందికి తెలీదు, నీకే కాదు చాలామందికి తెలీదు.
తెలియదు సార్.
అది తెలియచెప్పి నేను వచ్చిన. ఏమే రాగలవా? నేను యూట్యూబర్, నేను రాగలవా? నేను మొత్తం నీ ఖర్చు అంతా నేను భరించుకుంటా, ఓకేనా?
సరే సార్, ఓకే.
రాళ్ళు ఏరకచ్చుకొని ఎక్కడ అమ్మల్లో చెప్తా, అన్నీ నేర్పిస్తా, ఓకేనా?
సరే సార్.
సరే, నీ వీడియో అప్లోడ్ చేసుకోవచ్చా? వీడియో పెట్టుకోవచ్చా నేను?
మా పెట్టు, ఏం పర్లేదు.
మీకేం బాధ లేదు కదా? సరే, thank you. Okay అండి, అది పెద్ద అయిపోయే పరిస్థితి. అది ఎంతోమంది ఇట్లా వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలని నా కోరిక. కాకపోతే ఏదో ఒకటి ఏదో ఒకటి సాధిద్దామనే ప్రతి మనిషికి పట్టుదల అనేది ఒకటి ఉంటుంది. సాధిద్దాం అందరం, జై హింద్, అందరం సాధిద్దాం. Okay, thank you.